సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేషన్కి విశేషంగా కార్యకర్తలు రావటం, వారి అందరూ ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాల్గొన్నారు. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో, నెల్లూరు నగరంలో, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం పనులు చేసాం, పంతొమ్మిది నుంచి వరకు ఇప్పుడు ఏం చేసామని ప్రజలు బేరీజ్ చేసుకుంటున్నారు. కంపారిజన్, అప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయి, ఇప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయి, అప్పుడు జరిగిన వర్కులు పూర్తి చేశారా చేయలేదా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో అనేక ప్రాజెక్టులు చేసాం. ఆ ప్రాజెక్టులు ఎవరు ప్రజలు కూడా అడగల, అడిగితే నేను చేయలే. ఒక మున్సిపల్ కార్పొరేషన్కి ఏమేమి ఉండాలా, ఎలాంటి పనులు చేయాలనే దాంతో అనేక దేశ విదేశాలు అమరావతి రాజధాని కోసం తిరిగా. అమరావతి అమరావతి రాజధాని నిర్మించే మంత్రిగా అమరావతి రాజధాని నిర్మించడం కోసంగా అనేక దేశ విదేశాలు తిరిగా. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Dubai, Abu Dhabi, Singapore తిరిగినప్పుడు అక్కడ different municipal corporations, metro cities study చేశారు. ఆ స్టడీ చేసిన తర్వాత అవన్నీ మన నెల్లూరు నగరానికి ఉండాలనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో ఉండాలని నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ని ఇంప్లిమెంట్ చేశారు. అయితే నెల్లూరుకి ప్రత్యేకమైన ఫండ్ ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాను. అడిగితే ఆయన అడిగిన తరువుగానే అడిగింది అడిగినట్టు ఇచ్చాడు. దోమలు లేని నగరం చేయాలంటే ఐదు వందల యాభై కోట్లు కావాలని అధికారులు ప్రాజెక్ట్ డిజైన్ చేసి ఐదు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశారు. మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు తాగాల, ప్రజలకు ఎప్పుడు ఇబ్బంది ఉండకూడదు అంటే సంగం బ్యారేజ్ నుంచి వాటర్ డ్రా చేయాలని ఐదు వందల యాభై కోట్లతో డిజైన్ చేస్తే అది శాంక్షన్ చేశారు. నెల్లూరులో ఉన్న పార్కు స్థలాలన్నీ పార్కులు కట్టించాలంటే దాన్ని శాంక్షన్ చేశారు. ఎండ్ టు ఎండ్ రోడ్లు, దుమ్ము లేని నగరం చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయాలి. నేను ఇతర దేశాలు చూసింది అదే, అక్కడ దుమ్ము ఉండదు, రోడ్లలో వెహికల్స్ పోతుంటే దుమ్ము ఉండదు. దుమ్ము ఎందుకు ఉండదంటే మొత్తం సిమెంట్ రోడ్డు వేసినప్పుడు దుమ్ము అనేది ఉండదు. ఒక నలభై అడుగుల్లో ఇరవై అడుగులు సిమెంట్ రోడ్డు వేసి అటు కొంత ఇటు కొంత మట్టి రోడ్డు వదిలేస్తే రెండు వెహికల్స్ రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక వెహికల్ కింద దిగాల్సిందే మట్టి రోడ్డు మీదకి. ఆ చక్రాలకు మట్టి అంటుకుంటుంది, అది మళ్ళీ సిమెంట్ రోడ్డు మీదకి వస్తాయి చక్రాలు, అక్కడ మట్టి వదులుతాయి, వెనకాల వచ్చే వెహికల్స్ తొక్కుతాయి, దుమ్ములు వేస్తుంది. సో దుమ్ము లేని నగరం ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి. ఏడు వందల పది కోట్లతో నెల్లూరులో ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. అక్కడక్కడ చిన్న బిట్లు అంటే యాభై మీటర్లు, నలభై మీటర్లు, వెడల్పు కూడా ఆరు అడుగులు, నాలుగు అడుగులు రోడ్డు వదిలేస్తున్నాయి. చిన్నవి. ఎలక్షన్ రావటం వల్ల, ఎర్లీ ఎలక్షన్ వల్ల అయిపోయినాయి, అంటే అవి కూడా అయిపోయినాయి, దాన్ని వదిలేశారు. పార్కులు డెబ్బై మూడు దాకా కంప్లీట్ చేశారు, ఒకటి రెండు కాదు. అన్నా క్యాంటీన్స్ ఏడు పెట్టే ఎవరు అడగలేదు. బారాషాహిద్ దర్గా పక్కనే ఉంది, బ్రహ్మాండంగా డెవలప్ చేసాం, అది నన్ను ఎవరు అడగల. షాదీ మంజిల్ నన్ను ఎవరు అడగలేదు. మహిళలకి ఒక లెవెన్త్ అండ్ ట్వెల్త్కి ఇంటర్మీడియట్కి ఒక మహిళా కళాశాల అడిగారు, ఎక్స్క్లూజివ్ ముస్లిం సోదరులు, వాళ్ళకి శాంక్షన్ చేసాం. గోసా హాస్పిటల్ మహిళలకి యాక్చువల్గా ఎక్స్క్లూజివ్గా హాస్పిటల్ కావాలంటే రెండు కోట్లతో శాంక్షన్ చేసాం. విఆర్ కళాశాలలో యాక్చువల్గా రెసిడెన్షియల్ పేదలు నిరుపేదల కోసంగా విఆర్ఐ స్కూల్ పైన ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టాను లెవెన్త్ అండ్ ట్వెల్త్కి, దాన్ని రెసిడెన్షియల్ తీసేసి డే స్కాలర్ పెట్టారు. ఘాట్లు, చక్కటి ఘాటు ఈరోజు రంగనాయక స్వామి శాంక్షన్ చేసే పెద్ద ఘాటు తొంభై పర్సెంట్ వర్క్ అయింది, ఆ పది పర్సెంట్ వదిలేశారు. మైపాడు గేట్ దగ్గర ఎవరు అడగలే ఘాటు, నాకే నేనే చేశా. మూలాపేట కోనేరు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. నెక్లెస్ రోడ్డు పక్కన ఒక ఘాటు కట్టాం, బ్రహ్మాండంగా, బ్రహ్మాండమైన ఘాటు. ఆ నెక్లెస్ రోడ్డు కూడా ఎవరు అడగలా. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు ఉన్నప్పుడు మన నెల్లూరు కొండకూడదని ఆ నెక్లెస్ రోడ్ని చేసాం. ఇట్లా నెల్లూరుకి అనేక అనేక కార్యక్రమాలు చేసాం. మున్సిపల్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం జీవో తెచ్చింది నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా చేశా. ఆ జీవో తెచ్చినప్పుడు అసెంబ్లీలో నా మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫైట్ చేశారు. ఎలా తెస్తావు, వాళ్ళ పేద ప్రజలు, పేదలు, వాళ్ళ తల్లిదండ్రులకు ఇంగ్లీష్ రాదు, పిల్లలు ఎలా చదువుతారు, నా మీద ఫైట్ చేశారు. మూడు సార్లు అసెంబ్లీలో ఫైట్ చేశారు. కానీ నేను ఒప్పుకోలే. చివరికి ఆప్షన్ అడిగారు ఇంగ్లీష్ ఆర్ తెలుగు అని. పిల్లలందరినీ మార్చేసిన తర్వాత చేశారు. ఈ రాష్ట్రంలో మంత్రి కాగానే నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉంటే పిల్లలు నేల మీద కూర్చుంటున్నారు. ఫస్ట్ మంత్లోనే అధికారులకు ఆదేశం ఇచ్చా, ఎన్ని బెంచీలు కావాలి, ముప్పై వేల బెంచీలు అధికారులు వెంటనే ఇచ్చారు. ఇవన్నీ ఎవరు అడగలేదండి, బాధ్యతగా చేశా. రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే, ఎవరిని ఓటు అడగల. జనరల్గా ఒక నాయకుడు ఓటు అడిగి గెలిచినప్పుడు ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. కానీ నేను ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకి నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు మంత్రిగా తీసుకున్నారు.
రాష్ట్ర మంత్రిగా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక బాధ్యతగా, ఒక పేద కుటుంబంలో పుట్టినందుకు, ఒక బస్ కండక్టర్ కుమారుడిగా పుట్టినందుకు పేద ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాను. ఎవ్వరు నన్ను అడగలేదు. అడగకపోయినా అనేక దేశ విదేశాల్లో చూశాను. అలాంటి మోడల్ మన నెల్లూరు సిటీకి ఎందుకు ఉండకూడదు అని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడగటం, నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన ఫండ్స్ ఇచ్చారు, దాంతో డెవలప్ చేసి. అయితే ఈరోజు నేను కంటెస్ట్ చేస్తున్నా. కంటెస్ట్ చేసి గెలిచిన తర్వాత నా బాధ్యత పెరుగుతుంది. రెండు కో రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ రెండు లక్షల ముప్పై వేలు ముప్పై ఏడు వేల ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఆ నాయకుడి బాధ్యత. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను. దీంతో నెల్లూరు సిటీని, అదేవిధంగా నెల్లూరు నగరాన్ని నెల్లూరు నగరాన్ని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. నేను ఇవాళ ఒక సెట్ వేసాను, మా మిస్సెస్ రమాదేవి కూడా ఒక సెట్ వేసింది. రేపు మళ్ళీ ఇంకొక సెట్ వేస్తాము. చాలా స్మూత్గా ఒక పదిహేను నిమిషాలు కంప్లీట్ అయింది. అంటే లెవెన్ ఓ క్లాక్ నుంచి వాళ్ళు ప్రాసెస్ చేయాలా, అందుకని వాళ్ళు లెవెన్కే స్టార్ట్ చేశారు. ఒక పదిహేను నిమిషాలు నాది కంప్లీట్ చేశారు. తర్వాత లెవెన్ థర్టీకి మా మిస్సెస్ పిలిచారు, ఆమెది కూడా పదిహేను నిమిషాలు కంప్లీట్ చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా చేస్తారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.